హలో అండి, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను కాలర్ నెక్కి పైపింగ్ వేయడం అయితే చూపిస్తానండి. ముందుగా అయితే మనం నెక్ కట్ చేసుకున్న తర్వాత లైనింగు అలాగే ఒరిజినల్ క్లాత్ కూడా పైన క్లాత్ ఉంటుంది కదండి, అవి రెండు అటాచ్ చేసేసిన తర్వాత అంటే ఏం తిరిగి తిప్పించమండి, నార్మల్గానే అటాచ్ చేసేస్తాము. అటాచ్ చేసేసిన తర్వాత ఈ విధంగా పైపింగ్ అయితే జాయిన్ చేసుకుంటాను. ఫ్రంట్లో అయితే కాలర్ నెక్కి ఏదో ఒక రకంగా షేప్ అయితే ఇస్తాం కదండి, నేనైతే వి షేప్ ఇచ్చాను. వి షేప్ కొంచెం కరువులో ఇచ్చానండి. దానికైతే ముందుగానే పైపింగ్ వేసేసి క్లాత్ అయితే తిరగతిప్పించుకుని ఆ తర్వాత లైనింగ్ ఒరిజినల్ క్లాత్ జాయిన్ చేస్తాను. అలా జాయిన్ చేసిన తర్వాత ఈ విధంగా పైపింగ్ అయితే అటాచ్ చేస్తున్నానండి. మిగతా పార్ట్ మొత్తానికి కూడా ఈ విధంగా కాలర్ అయితే నేను కట్ చేసుకున్నాను. మొత్తం వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ వచ్చిందండి. ఇది సిక్స్టీన్ సెవెంటీన్ ఇంచెస్ వచ్చింది. ఇది మాత్రం నేను కట్ చేసుకుని ఎడ్జ్లో అయితే ఒక ఒక వన్ ఇంచ్ నుంచి నేను కొంచెం కర్వ్ షేప్ అయితే తీసాను. ఈ విధంగా ఒకవైపు అయితే లోపలికి మడిచేసి ఒక పాదం కుట్టు వరకు క్లాత్ ఉంచుకున్నానండి. మిడిల్లో అయితే చిన్న కట్ పెట్టుకున్నాను. అలాగే డ్రెస్ కాలర్ దగ్గర కూడా మిడిల్లో కొంచెం కాలర్ దగ్గర కట్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే పాదం కుట్టు వారం మనం ఎంతైతే ఉంచుకున్నామో ఆ విధంగా పైపింగ్ ఉంది కదండి, కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రం మనమైతే అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా ఈజీ అండి, వేస్తూ ఉంటే ఈజీగానే అనిపిస్తుంది, ఏమంత కష్టం అనిపించదు. ఈ విధంగా నేను మిడిల్లో నుంచి స్టార్ట్ చేసి ఎడ్జ్ వరకు వేసేసాను. అలాగే ఇటు సైడ్ కూడా మనకి ఎటు వీలుగా ఉంటే ఉల్టా కావాలంటే ఉల్టా, అంటే అటు సైడ్ నుంచి వీలుగా ఉంటే అటు సైడ్ నుంచి అటాచ్ చేయొచ్చు, లేదంటే ఇటు సైడ్ నుంచి అయినా అటాచ్ చేసుకోవచ్చు. మనకి వీలుని బట్టి అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే స్టార్టింగే మనం మొత్తం కొలుచుకుని స్టార్టింగ్ నుంచి అటాచ్ చేసుకోవచ్చు. నేనైతే స్టా మిడిల్లో నుంచి అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ పక్క నుంచి స్టార్ట్ చేశానండి. ఈ విధంగా పైపింగ్ అయితే వచ్చింది. కాలర్ ఎడ్జ్లో అయితే ఈ విధంగా రఫ్ తీసుకోవాలండి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ పైపింగ్ దగ్గర కరెక్ట్గా జా పెట్టుకొని అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకో సైడ్ కూడా పైకి ఉండకూడదండి, కరెక్ట్గా బక్రం అనేది ఇక్కడ కరెక్ట్గా ఎడ్జ్లోకి ఉండాలి, బయటకుంటే బాగోదు, అంత నీట్గా ఉండదండి. ఇలా రఫ్ తీసేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి తిరగతిప్పి చేసుకుని ఇలా బయట నుంచి అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. పైపింగ్ కదా, మళ్ళీ లేకపోతే లోపల నుంచి వేస్తే పైపింగ్ మీద కుట్టుపడే అవకాశం ఉంటుంది. అందుకని నేనైతే రివర్స్లో పెట్టుకుని వేసాను ఈ విధంగా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching.